Hello friends, welcome back to Bigg Boss Blasters. నేను మీ కావేరి. సో ఇక డే సిక్స్ అంటే సాటర్డే, ఇక సాటర్డే అయితే ఆల్మోస్ట్ వచ్చేసింది. సాటర్డే రోజు ఎవరు ఎలిమినేట్ అవుతారని చెప్పి వన్ వీక్ నుండి కూడా అందరూ సంజన పైననే పెట్టుకొని ఉన్నారు, సంజన ఎలిమినేట్ అవుతుండొచ్చు అని చెప్పి. కానీ ఇక్కడ అట్ లాస్ట్ ఇక టైం వచ్చేవరకు కూడా ఈ బిగ్ బాస్ ఇక ఇది వరల్డ్స్ బిగ్గెస్ట్ reality show కాబట్టి అండ్ ఈ బిగ్ బాస్లో ఎవ్వరు ఎవరిని టార్గెట్ పెట్టుకోలేరు. లాస్ట్ సెకండ్ వరకు కూడా ఎవరు ఉండేటోళ్ళు ఎవరు ఎలిమినేట్ అయ్యేటోళ్ళు అని ఎవరు కూడా చెప్పలేరు. నామినేషన్స్ ప్రకారము ఎలిమినేషన్స్ ప్రకారం ఇవన్నిటిని చూసుకుంటే మాత్రం ఎవరికి ఎక్కువ ఓటింగ్స్ ఉన్నాయి ఎవరికి తక్కువ ఓటింగ్స్ ఉన్నాయి అనేది కూడా మనకు ఆల్మోస్ట్ మనము చూసుకుంటే మాత్రం ఎక్కువ శ్రేష్ఠ వర్మ పైననే ఉండే. శ్రేష్ఠ వర్మ ఎలిమినేట్ అవుతుంది అని చెప్పి ఆమె మీద కొంతమంది ఉండే. అండ్ ఇంకా బిగ్ బాస్ హౌస్లో ఎక్కువ గొడవలు అవుతున్నాయి, ఎక్కువ అందరు డిస్టర్బ్ అవుతున్నారు. ఈ పరంగా చూసుకుంటే మాత్రం సంజన ఎలిమినేట్ అవుతుంది అని అయితే చెప్పుకోవచ్చు మనం. సో ఇక సాటర్డే కాబట్టి ఇక నాగార్జున సార్ని మనం చూస్తాము ఇవాళ. నాగార్జున సార్ ఏం మాట్లాడతారు, నాగార్జున సార్ ఉన్న గొడవలన్నింటినీ ఎట్లా క్లారిఫై చేస్తారు అని చూసుకుంటే మాత్రం సార్ ఇంకా అట్ లాస్ట్ వచ్చేసినారు. ఎపిసోడ్ లాగా ఈ ఎపిసోడ్లో కూడా సార్ చాలా ఎనర్జెటిక్గానే నాకైతే అనిపించినారు. మరి మీకు ఎట్లా అనిపించినారో కమెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ అంతేకాకుండా ఈరోజు మార్నింగ్ మార్నింగ్ అయితే తనుజ లేచినప్పటి నుండి కూడా బాగానే హుషారుగా అనిపించింది. అండ్ ఆమె లేవడం లేవడంతోనే ఎందుకో ప్రెషర్ కుక్కర్ అనే దానిపైన డిస్కషన్తో మొదలు పెట్టింది ఇక డే. ఎందుకంటే అందరూ కూడా డ్యాన్స్ చేసే టైంలో కూడా ఎవరంత యాక్టివ్ అనిపిస్తలే నాకు. ఇంతకు ముందు సీజన్స్లో అందరూ మంచిగా ఎంజాయ్ చేస్తుండే, ఎర్లీ మార్నింగ్ ఫుల్ జోష్లు ఉంటుండే. కానీ ఈ సీజన్లో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా డల్గా ఉన్నారు అని చెప్పి. అండ్ మనము ఇక్కడికి బిగ్ బాస్ హౌస్లోకి ఎంటర్ అయిన రోజు అయితే ప్రెషర్ కుక్కర్ మనకి విజిల్ వేసి welcome చేసింది. కానీ ఇప్పుడు అసలు ఒక్కళ్ళకి కూడా విజిల్స్ రావా అని చెప్పి ఆ విజిల్ పైన ఆమె అయితే డిస్కషన్ పెట్టింది. సో ఇక ఓకే ఆల్మోస్ట్ ఇక అందరు డల్గా ఉన్నారు, డల్గా ఉండకండి అని చెప్పి ఆమె అయితే డిస్కషన్ పెట్టినట్టు నాకు అనిపించింది. ఇక రీతు చౌదరి గురించి మనం చూసుకుంటే రీతు చౌదరి ఫుడ్ గురించి ఆమె అలిగి నాకు ఫుడ్ వద్దు అని చెప్పి ఆమె అయితే అటు నుండి వెళ్ళిపోయింది. ఎందుకంటే అందరు కూడా ఈమెకి కాఫీ ఇవ్వద్దు, ఈమెకి కర్రీ ఇవ్వద్దు అని చెప్పి రీతును ఒక మాట అన్నారు. సో ఇక రీతు దాన్ని హార్ట్కి తీసుకొని నేను ఇంకా తినను, నేను మీ అందరి దగ్గరికి రాను, నాది నేను ఉంటాను అని చెప్పి ఇక్కడ నుండి వెళ్ళిపోయి ఆమె అయితే కొంచెం ఏడ్చేసింది అనమాట. ఆమె ఏడుస్తుంటే ఇమాన్యుల్ వెళ్ళి కొంచెం ఆమెను ఓదార్చడం జరిగింది. ఇక మొత్తం చూసుకుంటే మాత్రం ఈ శ్రీజ శ్రీజ సంజన అండ్ తనుజ వీళ్ళ ముగ్గురు మాత్రం అసలు ముంగిసా కోతిలా ఉంటారు అనమాట వీళ్ళు. ఎందుకంటే ఎప్పుడు కూడా పడవు ఈ శ్రీజ అండ్ సంజన వీళ్ళిద్దరు అయితే ఎప్పుడు మంచిగా ఉంటారో తెలియదు, ఎప్పుడు గొడవ పడతారో తెలియదు. ఎందుకంటే మనం నిన్న టాస్క్లో చూసుకున్నట్టయితే శ్రీజ విన్ అయింది అండ్ ఆమె విన్ అయినందుకు సంజన కూడా బాగానే అప్రిషియేట్ చేసినట్టు నాకు అనిపించింది. ఇక సంజన సంజన ఫ్లోరాని ఫ్రీ బర్డ్ అని అన్నందుకు అండ్ ఫ్లోరాకి రాము వచ్చి మ్యారేజ్ అయ్యిందా మీకు అని అడిగినందుకు ఈ టాపిక్ పైన అయితే బాగానే డిస్కషన్ వచ్చినుండే. కానీ ఇక ఆమెను ఫ్రీ బర్డ్ అన్నందుకు సంజన అయితే ఫ్లోరాకి సారీ చెప్పింది నాగార్జున సార్ ముంగటనే. సో ఇక ఫ్లోరా అయితే వల్గర్గా మాట్లాడింది అని చెప్పి సంజన ఒక మాట అంటే సంజనకు కూడా మళ్ళీ ఫ్లోరా సారీ చెప్పింది. సో సంజన ఏమంటుంది అంటే, సంజన ఇంటెన్షన్ ఒకటే, లేదు నువ్వు నాకు హార్ట్ఫుల్గా సారీ చెప్తలే, నాగార్జున సార్ పైన ఉన్న రెస్పెక్ట్ రెస్పెక్ట్తోనే నువ్వు నాకు సారీ చెప్తున్నావు తప్ప నువ్వు హార్ట్ఫుల్గా సారీ చెప్పేదానివి అయితే నువ్వు నిన్న మొన్న కూడా చెప్పొచ్చు కదా, ఇవాళ సార్ ముందు ఎందుకు సారీ ఫీల్ అవుతున్నావు అని చెప్పి సంజన దీనిపైన కూడా ఆమె బాగానే ఆర్గ్యూ చేసింది ఫ్లోరాతోని. సో ఇక ఆమె ఫ్రీ బర్డ్ అనడంలా ఆమె తప్పు లేదని చెప్పి ఆమె పాయింట్ ఆఫ్ వ్యూ. కానీ ఈమె ఫ్లోరా అర్థం చేసుకుంది ఏంటంటే, నేను సింగిల్ కాదు, నేను రిలేషన్షిప్లో ఉన్నా and at the same time నేను మ్యారీడ్ కూడా కాదు. అంటే ఆమె ఎవరితోనో ఉంది కానీ నేను ఫ్రీ బర్డ్ అని మీరు ఎట్లా డిఫైన్ చేస్తారు అని ఆమె ఇంటెన్షన్. ఇక ఎవరి ఇంటెన్షన్స్ వాళ్ళకి, ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూస్ వాళ్ళకి ఉంటాయి కాబట్టి మనం ఎవరిని కూడా జడ్జ్ చేయలేం. సో మ్యారేజ్ చేసుకోవడమే, మ్యారేజ్ అనేది ఒక కేజ్ లాంటిది అంట, మ్యారేజ్ అనేది ఒక కేజ్ లాంటిది అని చెప్పి ఈమె సంజన అనడం జరిగింది. ఇంకా రీతు చౌదరి, రీతు చౌదరి అయితే నేను ఇంక ఇన్వాల్వ్ గాను అని కొంచెం ఆమె ఇంకా డల్ డల్గానే ఉంది మొత్తం కూడా. ఇక ఎలిమినేషన్ దగ్గరికి వస్తే మాత్రం ఎలిమినేట్ ఒక్కోళ్ళు అవుతారు అనుకుంటే ఒక్కోళ్ళు అయిపోయినారు. శ్రేష్ఠి వర్మ అయితే ఎలిమినేట్ అయిపోయింది. సో ఆమె ఎలిమినేట్ అవ్వడానికి రీజన్స్ అయితే మనము మెయిన్గా ఆమె ఉన్నంత వరకు కూడా హౌస్లో ఎక్కువ ఎవరిని డిస్టర్బ్ చేయలేదు. బట్ ఎప్పుడైతే ఆర్గ్యుమెంట్స్ అనేటివి, ఎప్పుడైతే చిన్న చిన్న డిస్కషన్స్ అయినాయి ఆ టైంలో మాత్రం ఆమె చాలా యాక్టివ్గానే ఉంటుండే. ఇంకా రిమైనింగ్ టైంలో ఆమె ఎందుకో డల్గానే అనిపిస్తుండే. కానీ ఎట్లా ఆమె అయితే ఎలిమినేట్ అయిపోయింది ఇవాళ. ఇంకా ఆమె ఎలిమినేట్ అయిపోయిన తర్వాత కూడా ఈ హౌస్లో బాగానే డిస్కషన్స్ ఎక్కువ అయిపోయినాయి. అంటే ఎవ్వరు కూడా ఎవరిని పాయింట్అవుట్ చేయొద్దు, ఎవ్వరు ఎవరిని జడ్జ్ చేసి అంత లేదు ఇక్కడ. ఇది మన ఓన్ హౌస్ కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడా బిగ్ బాస్ చెప్పేటట్టు వినాలి, బిగ్ బాస్ ఏది చెప్తే అది చేయాలి. కానీ మన ఇష్టపరంగా మన ఇష్టం ఉన్నట్టు ఇక్కడ బిహేవ్ చేస్తే బిగ్ బాస్ కూడా ఒప్పుకోరు అని చెప్పి ఇక్కడ అందరు కూడా స్ట్రాంగ్గా డిసైడ్ అయిపోయి అందరూ కూడా ఒక్క పార్ట్కి అంటే లైక్ అందరు కూడా ఒక స్ట్రాంగ్ డెసిషన్కి అయితే వచ్చినట్టు సంజన అయితే ఒక మాట చెప్పింది. కానీ సంజన మీదనే ఉండే ప్రతి ఒక్కళ్ళకు కూడా సంజన ఎలిమినేట్ అవుతుంది అని ఈవెన్ నాకు ఒక ఎయిటీ పర్సెంట్ వరకు నేను కూడా సంజనానే ఎలిమినేట్ అవుతుంది అనుకున్నా. బట్ సంజన ఎలిమినేట్ అవ్వలేదు, శ్రేష్ఠి వర్మ ఎలిమినేట్ అయిపోయింది. అండ్ ఇక ఓకే what ever, ఇంకా తను వెళ్ళిపోవడం గుడో బ్యాడో కానీ she gone, ఆమె అయితే వెళ్ళిపోయింది. సో ఆమె వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఇంకా ఈ బిగ్ బాస్ హౌస్లో ఆమె ఉన్నంత వరకు మాత్రం ఆమె వల్ల అయితే ఎవరికంత గొడవలు అవ్వలే. సంజన మీద అందరు కూడా సంజన మీదనే పడి ఏడ్చినారు, సంజన నీ వల్లనే హౌస్లో గొడవలు అవుతున్నాయి, నువ్వు కొంచెం నీ లిమిట్స్లో నువ్వు ఉండాలి అని చెప్పి. అండ్ ఇక్కడ శ్రీజ అండ్ ఫ్లోరా, ఫ్లోరాకి కాఫీ ఇవ్వద్దు, కర్రీ ఇవ్వద్దు అని చెప్పి సంజన, అందరికీ అనౌన్స్ చేయడం జరిగింది. అండ్ బిగ్ బాస్ అయితే సంజనాకి కొంచెం నువ్వు ఇప్పుడు కంట ఫస్ట్ వీక్ లీడర్షిప్ నీకే వచ్చింది కాబట్టి నువ్వే ఇప్పుడు ఇక్కడ ప్రతిదీ చూసుకోవాలి కాబట్టి నువ్వు కొంచెం మంచిగా ఉండి అందరినీ కూడా నువ్వు నువ్వు నీ కంట్రోల్లో పెట్టుకోవాలి అని చెప్పి Bigg Boss control in the sense ప్రతి ఒక్కరు నీ మాట వినేలాగా నువ్వు వాళ్ళని చూసుకోవాలి తప్ప ప్రతి ఒక్కరితో నువ్వు ఆర్గ్యూ చేయొద్దు అని చెప్పి కూడా జ చెప్పడం జరిగింది. ఈ వీక్ అయితే ఎలిమినేట్ శ్రేష్ఠ వర్మ అయినందుకు సో ఇప్పుడు నుండి అయితే వీళ్ళందరూ ఒక డెసిషన్కి వచ్చినారు కాబట్టి సో let's see ఇంకా కూడా బిగ్ బాస్లో ఏమేమి అవుతుందో నేను మీకు డైలీ డైలీ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. Until then keep watching, signing off.